వంటే కాదు, ఈ వీడియోలో నేను మీతో వాళ్ళ జ్ఞాపకాలు కూడా షేర్ చేసుకుంటాను.
ఆయిల్ ముక్కలు
ఆయిల్ పోసుకోవాలి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి, కొంచెం కలర్ రావాలి, కలర్ రావాలి, చికెన్ వేసుకోవాలి.
కొద్ది కలర్ రావాలి. చికెన్ చికెన్ ముక్కలు వయసు కానించి పన్నెండు సంవత్సరాల వయసు అప్పుడు పెళ్ళయింది. ఇప్పుడు పొయ్యి కాడ అన్నం ఉడికిన దాకా పొయ్యి కాడే కూర్చోవాలి, కట్లాగా వేసుకుంటా. ఇప్పుడు మనం వాళ్ళు వండుకుంది అంటే మన జ్యోతి తినబుద్ధి అయితే చిరంజీవి గారు వంటలు, ఒక ప్రభాస్ గారు వాళ్ళు మొక్కకి ఉప్పు అవి అల్లం మసాలా బట్టి అప్పుడు గడ్డిండ్లుగా తాటాకు గడ్డిండ్లు రెండు పెద్ద స్పూన్.
అప్పట్లో గడ్డి రెండు పెద్ద స్పూన్లు, లాస్ట్లో కొత్తిమీర
అప్పుడు కూరలు ఇప్పుడు కూరలు చాలా తేడా ఉంటుంది. అప్పుడు ఉత్త నీళ్ళతో వండుకునేవి ఉండేది. మళ్ళీ నూకలు అన్నమే, బియ్యం కూడా కాదు, నూకలు చింతపులుసు పోసి మొత్తం కలిపి పెట్టటమే పొయ్యి మీద, కట్టెల పొయ్యి.
కట్ల పొయ్యి మీద
అవి అన్న కూర అయితే తపాలాల కింద మసి పెట్టేది. ఆడికో పోయి పెండ నెత్తిన పెట్టుకొని డబరాలు వేసుకొని ఎత్తకూర్చుకొని కలేపులు పెద్ద పెద్ద ఆకిళ్ళ కలేపులు జల్లి ముగ్గులు వేసుకొని. ఇప్పుడు ఆ పనులన్నీ చేయలేస్తారు. చెరువు కాడ నుంచి పన్నెండు పదకొండు ఒంటి గంట అయ్యేది చెరువు కాడ నుంచి వచ్చేటానికి. మనోయిరా గండలపాడు ఆడంది లక్ష్మీపురం తిరణాలు లేదు. ఆడికి పోయేది నడిచి నా వాళ్ళు ఒక మడి ఉందనంగా లేపుతారు అన్నానికి మేస్త్రి. అన్నం తింటే మళ్ళీ అన్నం తిని పాలు ఇస్తే లేట్ అయిద్దని పాలు ఇచ్చుకుంటా అన్నం తిని అంత చాకరీ చేసినా ఎంత వచ్చేది?
పూసుకొని పూసుకొని ఉయ్యాల కట్టుకొని
రోజుకి ముప్పై రూపాయలు పడేది.
ఒక రోజుకి ముప్పై రూపాయలు.
ఒక్క రోజుకి ముప్పై రూపాయలు పడేది. ఇంకా కొత్తిమీర లాస్ట్లో
లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇక
మంచిగా ఆకలి కాకపోయినా కానీ తినాలనిపించే అంత టేస్ట్ వచ్చింది.
చికెన్ పులుసు కంప్లీట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.